నేను మీ శ్రీ కృషి పబ్లికేషన్స్ పుస్తక రచయిత, అదేవిధంగానే తెలుగు ఫ్యాకల్టీ నాగమణింద్రారెడ్డి అండి. తొలిసారి మన వీడియో మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరి ఇక్కడ మనకు సంబంధించి ఎస్జిటి అభ్యర్థులు కానీ, తర్వాత school assistant Telugu, T G T Telugu, P G T Telugu, అదేవిధంగానే S A English, T G T English, P G T English, ఇలా ప్రతి ఒక్కరూ ఆల్ స్కూల్ అసిస్టెంట్ అభ్యర్థులు కూడా మరి ఎలాంటి క్వశ్చన్స్కి మనం అబ్జెక్షన్ చేయాలి అంటే మనం క్లియర్గా తెలుసుకుందామండి. మరి దానికి సంబంధించి మాట్లాడుకుంటే మరి ఎస్జిటి వాళ్ళ అన్ని సెషన్స్ కూడా మరి రెస్పాన్స్ షీట్ అనేవి అందుబాటులో ఉన్నాయి. ఒక రెండు రోజులు మినహాయించి మిగతా అన్ని రోజులు కూడా మనకి సంబంధించి రెస్పాన్స్ షీట్ అనేవి అందుబాటులో ఉన్నాయి. మరి దీనికి సంబంధించి మనం ఎలాంటి క్వశ్చన్స్ రైజ్ చేయాలి సార్ అబ్జెక్షన్స్ అంటే, మరి మీకు నచ్చిన క్వశ్చన్ రైజ్ చేసుకోవచ్చా అంటే ఎనీ క్వశ్చన్ చేసుకోవచ్చు అండి. బట్ ఇక్కడ మనం మెయిన్లీ అక్కడ పరిశీలించుకుంటే ఫస్ట్ వన్ ఏంటి సార్ ఇక్కడ అంటే, మరి ఇచ్చిన క్వశ్చన్కి సంబంధించి ఆ ఇచ్చిన ఆప్షన్స్లో ఏదైనా రాంగ్ ఆన్సర్ అనేది ఉంటే ఇలాంటి క్వశ్చన్కి నువ్వు రైట్ ఆన్సర్ రైజ్ చేయొచ్చు. అండ్ ఇచ్చిన ఆప్షన్స్లోనే నాలుగు ఆప్షన్స్ ఉంటే ఇందులో రెండు ఆప్షన్స్ కరెక్ట్ ఉండి వాడు ఒక్కదానికి మాత్రమే రైట్ ఆన్సర్ ఇచ్చినా కూడా ఇలాంటి క్వశ్చన్స్ కూడా మనం అక్కడ రైట్ చేసే అవకాశం ఉంటుంది. అండ్ ఇచ్చిన ఆప్షన్స్లలో అసలుకు ఆన్సరే అనేది లేకపోతే మరి ఇలాంటి క్వశ్చన్స్ కూడా మన అకాడమీ బేస్ చేసుకొని మనం ఖచ్చితంగా ఇక్కడ రైట్ చేసేకి ఆబ్జెక్షన్ పెట్టేకి అవకాశం అనేది ఉంటుంది. అండ్ ఇంకా ఏంటి సరే అంటే మల్టిపుల్ ఇక్కడ మనకి మల్టిపుల్ ఆన్సర్స్ ఉన్నప్పుడు వాడు ఒకటే ఆన్సర్ ఇచ్చినా కూడా ఇలాంటిది మనం తీసుకునేదానికి పరిగణలోకి లేదండి. సో ఇలాంటి క్వశ్చన్స్ మనం రైట్ చేసేకి అవకాశం ఉంటుంది. ఇంకా చెప్పాలంటే క్లియర్గా ఏంటి సార్ ఇక్కడ అంటే మరి మనకు సంబంధించి మరి స్కూల్ అసిస్టెంట్ తెలుగు అభ్యర్థులు కానీ తర్వాత ఎస్జిటి అభ్యర్థులు కానీ మనం పరిశీలించుకుంటే అందులో మెయిన్ తెలుగు సబ్జెక్టు కాబట్టి ఈ తెలుగు సబ్జెక్టులో అక్షర దోషాలు అనేవి ఉంటాయండి. లైక్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే కరము, కరము ఇలా రెండు పదాలు కూడా సేమ్ ఒకటే, అక్కడేమో మామూలుగా వచ్చింది, ఇక్కడేమో ఒత్తుగా వచ్చింది. ఇలాంటి అక్షర దోషాలు ఉన్న సందర్భంలో కూడా రిలేటెడ్ ఎటువంటి సంబంధం లేని ఆప్షన్స్ ఇచ్చిన సందర్భంలో కూడా మనం రైట్ చేసేకి ఆ అబ్జెక్షన్ పెట్టేకి అవకాశం ఉంటుంది. ఇంకా క్లియర్గా మనం అనుకుంటాం ఏమని సార్ అంటే తెలుగు తల్లి అండి. ఈ తెలుగు తల్లి అనే పేరుతో మనకి రెండు లెసన్స్ ఉన్నాయి, ఒకటి థర్డ్ క్లాస్ లో, ఇంకొకటి ఫోర్త్ క్లాస్ లో. చిన్న దీర్ఘం మాత్రమే తేడా. సార్ దీర్ఘం ఏమవుతుంది కదా, ఇలాంటి క్వశ్చన్స్ రైజ్ చేయాలంటే తెలుగు సబ్జెక్ట్ విషయంలోకి వచ్చేసరికి ఎలాంటి క్వశ్చన్ అయినా కూడా మనం రైజ్ చేయడానికి అబ్జెక్షన్ పెట్టడానికి అవకాశం అనేది ఉంటుందండి. సో దానికి సంబంధించి మరి మన దృష్టిలోకి ఒక రెండు క్వశ్చన్స్ అయితే అడిగారమ్మా. ఏంటి సార్ ఇక్కడ అంటే శరణాగతుడు అనేది ఏ సమాసం అవుతుంది అని ఇచ్చాడండి. మరి దానికి సంబంధించి ఆన్సర్ ఏమొస్తుంది సార్ అంటే చతుర్థి తత్పురుష సమాసం అనేది ఆన్సర్ అవుతుంది. కానీ అక్కడ మనకు సంబంధించి ఆప్షన్స్లలో చతుర్థి తత్పురుష సమాసం అనేది ఆన్సర్ అయితే లేదంట. మరి అలాంటి సందర్భంలో కూడా ద్వితీయ తత్పురుష సమాసం ఉంది, దీన్ని తీసుకోవడానికి అవకాశం ఉందా అంటే దాన్ని తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. ఎందుకంటే శరణాగతుడు అన్నప్పుడు శరణమును కోరి వచ్చేవాడు, మరి శరణాగతుడు అంటే అక్కడ ద్వితీయ తత్పురుషను మనము తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కానీ మనకు అక్కడ చతుర్థి తత్పురుష అనేది ఆన్సర్ అవుతుంది, కానీ ఆన్సర్ లేదు. కానీ ఇచ్చినటువంటి ఆ నాలుగు ఐచ్ఛికాల్లో అంటే ఆ నాలుగు ఆప్షన్స్లలో మరి ద్వితీయ తత్పురుష అనేది దగ్గర సంబంధం ఉంటుంది కాబట్టి దాన్ని తీసుకోవడానికి అవకాశం అనేది ఉంటుందండి. బట్ ఈ క్వశ్చన్ రైట్ చేయొచ్చా సార్ అంటే హండ్రెడ్ పర్సెంట్ కూడా ఈ క్వశ్చన్ అయితే అబ్జెక్షన్ పెట్టడానికి అవకాశం ఉంటుంది. జస్ట్ ట్రై చేద్దాం, చేస్తే ఒక హాఫ్ మార్క్ అయినా పెరగడానికి అవకాశం అనేది ఉంటుంది. ఇంకో క్వశ్చన్ అడిగారమ్మా, ఏంటమ్మా అంటే గంగౌఘం అనేటువంటి ఈ క్వశ్చన్ అడిగారండి. గంగా ప్లస్ ఓఘం is equals to గంగౌఘం అనేది అవుతుంది. కొంతమంది ఏమంటున్నారు సార్ అంటే సార్ గంగా అనే పదానికి దీర్ఘం ఉండకూడదు కదా అనేసి అడిగారండి. మరి గంగా ప్లస్ ఓఘం అనే దానికి దీర్ఘం ఉండకూడదు అంటే మరి ఇక్కడ గంగా అనే దానికి దీర్ఘం ఉండకూడదు అనేది మీకు తెలిసి ఉంటుంది. కానీ మనకు ఒక ఒకసారి వెళితే సంస్కృత భాషలో స్త్రీలింగ పదాలు అనేవి వేటితో అంతమవుతాయి సార్ ఎక్కువగా అంటే దీర్ఘాలతో అంతమవుతాయి. మరి పుంలింగ పదాలు అంటే పురుషవాచక పదాలు అనేవి హ్రస్వాలతో అంతమవుతాయి అనేటువంటి పాయింట్స్ అయితే ఉంటాయి నాన్న. మరి ఈ పాయింట్స్ గుర్తుపెట్టుకున్నప్పుడు మనకు సంబంధించి మరి గంగా అనే స్త్రీలింగ పదం అవుతుంది కాబట్టి అక్కడ ఎగ్జామినర్ దాన్ని దీర్ఘంగా తీసుకొని ఆ బిట్ ఇవ్వడం అనేది జరిగిందండి. ఒకవేళ రైట్ చేస్తాం సార్, మాకు అకాడమీలో ఈ విధంగానే ఉంది, టెక్స్ట్ బుక్ లో ఈ విధంగానే ఉందంటే రైట్ చేసినా కూడా ఎటువంటి సమస్య లేదండి. ఎందుకంటే అబ్జెక్షన్స్ అనేవి ప్రతి ఒక్కరు చేయాలి. ఇలా చేస్తేనే మనకి మార్క్స్ అనేవి ఒక జీరో పాయింట్ ఫైవ్ మార్క్ అంటే హాఫ్ మార్క్ వచ్చినా కూడా మంచిదే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీకు ఎటువంటి సందేహం ఉన్నా కూడా మరి అబ్జెక్షన్ మనకు లెవెన్త్ అనుకుంటా అండి, ఈ నెల జూలై పదకొండో తేదీ వరకు ఎవరైనా అబ్జెక్షన్ పెట్టాలనుకుంటే అబ్జెక్షన్ అయితే పెట్టేసేయండి. ఇది దానికి సంబంధించినటువంటి క్లియర్ ఇన్ఫర్మేషన్.